ఎవరైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మాట ప్రకారం ప్రభువు నాకున్నాడు అనేటువంటి ఆ విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతారో వారికి ధైర్యం ఇచ్చేవాడుగా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. చూడండి దేవుని యొక్క వాక్యములో మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఏడవ వచనం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఏడవ వచనం ఆ చదువు.
మీరు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి
మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినినప్పుడు కలవరపడకుడి.
వినినప్పుడు కలవరపడకుడి కలవరపడనీయు.
చాలు. మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినినప్పుడు కలవరపడకండి. యుద్ధం అనేది ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా రకాలుగా ఉంది. దేశాల దేశాల మధ్య జరిగేది యుద్ధం. ఏమండి, ఆత్మకు శరీరానికి మధ్య జరిగే పోరాటము కూడా యుద్ధం. మీలో యుద్ధములను పోరాటములను దేని వలన కలుగుచున్నవి? యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయమా? యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
మీలో యుద్ధములను
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాట
మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా.
పోరాట
ఎక్కడుందంట యుద్ధం? దేశానికి దేశానికి మధ్య ఉంది, జాతులకు జాతులకు మధ్య ఉంది, పార్టీలకు పార్టీలకు మధ్య ఉంది, రౌడీలకు రౌడీలకు మధ్య ఉంది, వ్యాపారాల మధ్య ఉంది యుద్ధం. అసలు మనిషిలోనే ఒక యుద్ధం ఉంది. కాబట్టి యుద్ధములను గురించి మీరు వినినప్పుడు దేశాల మధ్య జరిగే యుద్ధాల గురించి మీరు భయపడకండి. జాతుల మధ్య జరిగేటప్పుడు మీరు భయపడకండి. మతాల మధ్య పోరాటాలు జరుగుతున్నప్పుడు మీరు భయపడకండి. అసలు మీలోనే ఒక యుద్ధం స్టార్ట్ అవుద్ది. ఆత్మకు శరీరానికి విరోధమైనటువంటి మనస్తత్వం వచ్చేస్తుంది. యోబు భక్తుడు అంటాడు కదా యోబు గ్రంథంలో, యోబు గ్రంథం ఒకసారి చూడండి, కీర్తన గ్రంథానికి వెనకాల, అంటే యోబు దాటితే కీర్తన ఉంటుంది. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము, యోబు గ్రంథం ఏడవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా?
భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా?
యుద్ధ కాలము కాదా?
యుద్ధ కాలము కాదా? జీవితాంతము పోరాటము కాదా? మనిషి జీవితం జీవితాంతము. పోనీ అమ్మ వదిలే, పిల్లలు ఆడుకుంటారు, ఇంకా ఏం కాలే, రికార్డులో కూడా సౌండ్ పడుతుంది, వినే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు చిన్నపిల్లలేని. ఇక వాళ్ళు కంట్రోల్ చేసిన కొద్ది ఏడుస్తారు. ఇంకా చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ మైండ్ చాలా చిన్నది.
నరుల కాలము యుద్ధ కాలము కాదా? భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? భూమి మీద నరులు జీవించిన జీవిత కాలము ప్రియమైన దేవుని బిడ్డలారా, పోరాటముతో కూడిన జీవితం. జీవన పోరాటం, విద్యా పోరాటం, సంపాదన పోరాటం, వ్యాపార పోరాటం, ప్రక్కవాని కంటే ఎక్కువ సంపాదించాలని పోరాటం, భక్తిలోకి వచ్చేసరికి దెయ్యాలతో మంత్రాలతో పోరాటం, పెళ్ళైన తర్వాత భార్య భర్తల మధ్య పోరాటం, భర్త ఎప్పుడు భార్యని ఎలా లొంగ తీసుకోవాలని ఆయన పోరాటం, భార్య ఎప్పుడు భర్తను ఎలా లొంగ తీసుకోవాలని ఏమి పోరాటం, జీవితకాలం పోరాటమే. ఏమండి, ఈ యుద్ధమందు విడుదల దొరకదట. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అయితే ఈ యుద్ధ వాతావరణంలో కూడా మనుషుడు నెమ్మదిగా ప్రశాంతంగా ఉండగలిగేటువంటి కొన్ని సూత్రాలు ఉన్నాయి బైబిల్లో. ఆ సూత్రమే మన బరువంతా, మన భారమంతా, మన చింత అంతా దేవునికి అప్పగించి ప్రార్థన చేసుకోవడం. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. మీరు గమనించండి, ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేయండి, ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఆ రోజు పరిస్థితులు ప్రతికూలంగా, అంటే నీకు వ్యతిరేకంగా ఉన్నా ఆ రోజు నీ మైండ్ మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం లేవగానే ప్రార్థన చేయండి, ప్రభువా ఈరోజు పలాని పని ఉంది, పలాని ప్రయాణం ఉంది, పలాని అప్పులు ఉన్నాయి, పలాని సమస్యలు ఉన్నాయి, పలాని టెన్షన్ ఉంది, ఇదంతా నువ్వు చూసుకొని ఆయన అని ప్రార్థన చేయి. ఆ రోజు నీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ప్రార్థన చేయని రోజున నీకు ఒక రకమైనటువంటి టెన్షన్, ఒక రకమైన కంగారు, ఒక రకమైన ఒక రకమైనటువంటి గలిబిలి ఉంటుంది. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, యుద్ధమును గురించి, యుద్ధ సమాచారము గురించి మీరు విన్నప్పుడు మీరు కలవరపడకండి. ఆయన ధైర్యం ఇస్తున్నాడు, అభయం ఇస్తున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో కూడా యుద్ధ వాతావరణాలు వస్తాయి, ఇంట్లో వస్తాయి, బయట వస్తాయి, ఇరుగు పొరుగు వారితో వస్తాయి, అసలు మన శరీరంలోనే మనకు వస్తాయి. ఓకే, ఇంకా కొన్ని మాటలు చూద్దాం. ప్రభు యొక్క వాక్యములో ఓ భక్తుడు ఇలా సాక్ష్యం ఇస్తున్నాడు. నూట నలభైవ కీర్తన ఏడవ వచనం. నూట నలభైవ కీర్తన ఏడవ వచనం. ఆ
ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము,
ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున
నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు
నీవు నా తలను కాయుదువు.
కాయుదువు.
యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటివరకు ఏం చెప్పుకుంటున్నాం? నరుల కాలము యుద్ధ కాలము కాదా? ఏంటా యుద్ధాలు? ఏంటా యుద్ధాలు? దేశాల దేశాల మధ్య యుద్ధం, మతాల మతాల మధ్య యుద్ధం, జాతుల మధ్య యుద్ధం, కులాల మధ్య యుద్ధం.
ఆర్థిక సమస్యల మధ్య యుద్ధం, పోరాటం, గెలవాలి గెలవాలి, పోరాటం. కుటుంబంలోనే యుద్ధం, నీ శరీరంలోనే యుద్ధం. ఆత్మకు శరీరానికి విరోధముగా అపేక్షిస్తాయట. శరీరం ఎప్పుడు ఆత్మను బలహీనపరచాలి, ఆత్మను లొంగ తీసుకోవాలి, ఆత్మీయతను దెబ్బతీయాలని శరీరం ప్రయత్నిస్తుంది. ఆత్మ ఎప్పుడు కూడా శరీరాన్ని లొంగ తీసుకోవాలి, ఆత్మీయ జీవితం జీవించాలని నీలో ఉన్నటువంటి దేవుని ఆత్మ పోరాడుతుంది. కాబట్టి ఇక్కడ నూట నలభైవ కీర్తన ఏడవ వచనంలో అతను దేవుని యందు విశ్వాసం ఉంచాడు కనుక చెప్తున్నాడు, యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ కాలమున ఆయన నా తలను కాయును. యుద్ధ కాలం అంటే ఎంతకాలం? ఇంతకుముందు చెప్పుకున్నాం. ఎంతకాలం చెప్పండి? ఎంతకాలం? కొన్ని రోజులు, ఎన్ని రోజుల? కొంచెం గట్టిగా చెప్పండి. కొంచెం ఎడంగా ఉన్నారు కదా మీరు. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? అంటే మనిషి పోరాటం అనేది ఎన్ని రోజులు? జీవితకాలం పోరాటం. దాన్ని ఫిక్స్ అవ్వాలి మనం. ఏదో ఒక రకమైన పోరాటం ఉంటూనే ఉంటుంది. నా మాట అర్థమవుతుందా? కాకపోతే ఆ పోరాటంలో దేవుడు జయమిస్తాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. చూడండి, చిన్ననాడు పిల్లవాడు బడికి వెళ్తే వాడికి ఆ ఏబిసిడీలు దిద్దటమే పెద్ద కష్టం, అదే పెద్ద పోరాటం. అమ్మయ్య గట్టెక్కానరా L K G, nursery, L K G, U K G అనుకుంటే ఫస్ట్కి వస్తాడు. ఫస్ట్ వానికి కొంచెం టఫ్ పెరుగుతుంది. సెకండ్ క్లాస్కి వస్తాడు, ఇంకొంచెం స్టడీ పెరుగుతుంది. అంటే వాని వయసుకు తగ్గట్టు, వాని జ్ఞానానికి తగ్గట్టు, వాని శక్తికి తగ్గట్టు వాడు ఏ వయసులో ఉంటాడో ఆ ఆ వయసులో కావలసినంత టెన్షన్ ఉండే స్టడీ ఉంటుంది. పిహెచ్డి అయిపోయింది అనుకుందాం. పిహెచ్డి అయిపోయినాక ఏం చేయాలి మరి? ఏయ్ నేను పిహెచ్డి సాధించాను అని ఇట్లా కూర్చుంటాడా? ఏం చేస్తాడు? గౌటో ప్రైవేటో ఏదో ఒక జాబ్ చేయాలి. జాబ్ అంటే దా కూర్చొని చల్లటి కబుర్లు చెప్పుకునేదా? ఏమండి, Toughest work, hard work. Job చేసే వాళ్ళు తెలుస్తుంది దాని వెనకాలన్న కష్టం. పిహెచ్డి అయిపోయింది, పెద్ద చదువు అయింది, ఇంట్లో కూర్చుంటే వానికి విలువేమీ లేదు. వాడు మళ్ళా పోరాటం చేయాలి. ఇంతకాలం చదువుతో పోరాటం, ఇప్పుడు చదువును ఉపయోగించి పోరాటం. జాబ్ చేయాలి. జాబ్ చేశాడు, డబ్బు సంపాదించుకున్నాడు. డబ్బును కాపాడుకోవడానికి పోరాటం చేయాలి, ఆస్తిని కాపాడుకోవడానికి పోరాటం చేయాలి. ఇన్ని చేసినాక పెళ్లి చేసుకోకపోతే తృప్తి ఉంటుందా? అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఏ అందరిలాగా నేను కూడా ఒక కుటుంబ జీవితం కలిగి ఉండాలి. కుటుంబం స్టార్ట్ అయింది. కుటుంబం స్టార్ట్ అయినాక అది మామూలు యుద్ధం అండి, జీవితకాల యుద్ధం. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.
దీన్ని బట్టి ఏమర్థమైంది? నాకైతే ఇలా అర్థమైంది. ఏమర్థమైందంటే, జీవితకాలం ఏదో ఒక పోరాటం, ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఫైట్ మనకు ఎదురుగానే ఉంది. ఏదో ఒక పోరాటం మనకు ఎదురుగా ఉంది. అయితే మంచి పోరాటము పోరాడుతుంది అన్నాడు. ఆ పోరాటములో మంచిగా నియమ ప్రకారం పోరాడాలి. తప్పు మార్గమున ప్రయత్నం చేయకూడదు. ప్రభు వైపు చూడాలి, ప్రభు మీద ఆధారపడాలి. అప్పుడే ఆ మనిషికి దానిలో జయం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు ఈ భక్తుడు? ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. విశ్వాసంతో చెప్తున్నాడు, దేవా నువ్వు నన్ను కాపాడుతావు. ఎందుకని దేవుడు మాట ఇచ్చాడు కదా, మీ హృదయమును కలవరపడనీయకండి, నా వైపు చూడండి, నా యందు విశ్వాసం ఉంచండి దేవుడు సెలవిచ్చాడు గనక దేవుని నమ్మిన భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు, నా యుద్ధ దినమున దేవుడు నన్ను కాపాడతాడు, నా టెన్షన్ సమయంలో దేవుడు నన్ను కాపాడతాడు, నా పోరాట సమయంలో దేవుడు నన్ను కాపాడతాడు. ఎటువంటి పోరాటమో, అది పోషణ పోరాటం కావచ్చు, ఆర్థిక పోరాటం కావచ్చు, శత్రువుతో పోరాటం కావచ్చు, దెయ్యంతో పోరాటం కావచ్చు, మాంత్రికులతో పోరాటం కావచ్చు, దేవుడు జయమిస్తాడు మనకు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. చూడండి, మరికొన్ని ధైర్యపు మాటలు దేవుడు చెప్తున్నాడు. ద్వితీయోపదేశకాండము ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనం. ద్వితీయోపదేశకాండము ఇరవై అధ్యాయం నాలుగవ వచనం. ఆ చదువునాను.
వణకుడి, వణకకుడి, వణకకుడి, వణకకుడి.
ఆ వనకకుడే వణుకుడే వనకకుడి,
వారి ముఖము చూచి బెదరకుడి.
ఆ వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
మీ కొరకు మీ శత్రువులతో మీ కొరకు మిమ్మల్ని రక్షించువాడు.
బా, ఎంత చక్కటి మాట, ఎంత చక్కటి మాట. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఎంత హామీ ఇచ్చాడు దేవుడు, ఎంత హామీ ఇచ్చాడు. ఇక్కడ అసలు ఏం మాట్లాడుతున్నాడు? ఇరవై వచనం చూడండి, ఇరవై ఇరవై అధ్యాయం మొదటి వచనం చూడండి.
నీవు నీ శత్రువులతో యుద్ధమునకు
నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు.
గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనము చూసినప్పుడు వారికి భయపడవద్దు.
ఆ క్రైస్తవులకి మరి దేవుడు పెట్టిన విషయం ఏంటంటే, ఎప్పుడు చూడు క్రైస్తవులేమో చిన్నగా ఉంటారు, శత్రువులు పెద్దగా ఉంటారు. క్రైస్తవుల దగ్గర కొద్దిగా డబ్బు ఉంటుంది, అవసరం పెద్దగా ఉంటుంది. క్రైస్తవులేమో చిన్న చిన్న విషయాల్లో ఉంటారు, వాళ్ళ ముందున్న పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి.
దావీదు గొలియాతు, దావీదు గొలియాతు, చిన్న ఓడ పెద్ద తుఫాను, ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేల మంది మనుషులు అక్కడ. అర్థమవుతుంది నేను చెప్పే మాటలు? క్రైస్తవులేమో తక్కువ గుంపు ఉంటారు, తక్కువ డబ్బు ఉంటుంది, తక్కువ శక్తి ఉంటుంది, తక్కువ బలం ఉంటుంది, చిన్నవారిగా ఉంటారు. వారి ముందునేమో పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి. ఎందుకు అలా రచన చేసుకున్నాడో, ఎందుకు అలా ప్లాన్ చేశాడో మనకు తెలియదు దేవుడు. నాకు అర్థమైంది చెప్తాను. అదేంటంటే, నువ్వు బాగా బలవంతుడు అయ్యిండి శత్రువు బలహీనంగా ఉంటే అప్పుడు నువ్వేమంటావు? దేవుడు నాకు సహాయం చేసింది ఏముంది, నేనే నా శక్తితో నా శత్రువు నేను కొట్టేశాను, నేనే నా బలముతో నా శత్రువుని జయించాను, దేవుడు ఇంకేం సాయం చేశాడు అని అంటామేమో, ఒకవేళ అంటామేమో. అదే నీవు చిన్నవాడిగా ఉండి శత్రువు చాలా పెద్దగా ఉంటే అప్పుడు చెప్తావు ఏమని? ఓ ఇది నా వల్ల అయింది కాదు, ఇది నా వల్ల అయింది కాదు, నా శక్తితో అయింది కాదు. నీవు చెప్పడం మాత్రమే కాకుండా చూచేవాడికి కూడా అర్థమైంది ఏమని? ఇది ఇతడి బలము కాదు, ఇతడి జ్ఞానము కాదు, ఇతడి శక్తి కాదు, కాకపోతే ఇతడు దేవుని మీద ఆధారపడ్డాడు అంతే. ఇతడు దేవుడి మీద ఆధారపడ్డందుకు దేవుడు ఇతడి వల్ల కాని కార్యాన్ని ఇతడి కొరకు చేశాడు అని లోకం చెప్తుంది, వాడికి అర్థమవుతుంది అసలు వ్యక్తికి. అందుగురించి ఇక్కడ ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు, నీవు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో నీకంటే ముందున్న వారు, నీ మీదకి యుద్ధానికి వచ్చిన శత్రువులు వారు చాలా గొప్పవారిగా ఉండొచ్చు, వారి దగ్గర చాలా గుర్రాలు ఉండొచ్చు, వారి దగ్గర చాలా సైన్యం ఉండొచ్చు, వారి దగ్గర చాలా బలం ఉండొచ్చు, వారి దగ్గర చాలా ఆయుధాలు ఉండవచ్చు. వారు ఈజీగా నిన్ను మట్టు కల్పిస్తాను అనేటువంటి మాటలు మాట్లాడొచ్చు. చాలా సందర్భాల్లో రాజుల గ్రంథంలో అదే చూస్తాం మనం. మేము చాలా మందిని జయించాము ఇశ్రాయేలీయులారా, మీరేపాటి నా చేతి